ఈ జిల్లేడు మాల చూసారా ఎంత అందంగా ఉందో అమ్మవారికి వేసింటే. ఈ జిల్లేడు మాల అంటే అమ్మవారికి అలాగే వినాయకుడికి కూడా చాలా చాలా ఇష్టం. అందుకనే ఇలా చిన్ని హారం వినాయకుడికి, కొంచెం పెద్ద హారం అమ్మవారికి చేశాము. అది ఎలా చేసాలో తెలుసుకుందాం. ఈ ఒక మనం తెల్ల జిల్లేడు పూలు ఎక్కడైనా దొరుకుతుంటే అవి తీసుకొచ్చేసి ఆ మధ్యలో రేకులు అటు ఇటు ఉంటాయి కదా, మధ్యలో ఆ పువ్వు ఉంటుంది కదా, అది మాత్రం పక్కకు తీసేయాలి. అట్లా తీసేసిన ప్రతిదీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. అవేమి నెక్స్ట్ అవసరం ఉండవు ఆ రేకులవి. ఆ మధ్యలో అది మాత్రమే. మగ్గలుగా ఉండే దగ్గర కూడా మనం కోసుకోవచ్చు. పెద్ద మగ్గగా ఉంటే దాన్ని రేకులు అట్లా ఇలా అని అవి తీసేసుకోవచ్చు. సూది దారం వేసేసుకొని అలా కొంచెం పెద్దగా ఉండే సైడ్ అలా గుచ్చి, చిన్న సైడ్ పైకి వచ్చి అలా అన్నీ వన్ బై వన్ అన్నీ మనం రెండు రెండు గుచ్చేసుకొని అలా కిందికి లాగేసుకుంటూ ఉంటే నీట్గా హారం అయితే మనకి ఎంత సైజు కావాలో అంత చేసుకోవచ్చు, మనకి ఎంత పొడుగు వేయాలో అంత. సో ఇట్లా అయింది, అంత పొడుగు అయినాయి అవన్నీ. ఇంక అక్కడ ముడి వేసేసుకోవాలి. మాల అయితే రెడీ అయిపోయింది, జిల్లేడు మాల, తెల్ల జిల్లేడు మాల అనమాట. ఆ హారం అంతా కూడా నీట్గా రెడీ చేసేసుకొని ముడేసేసుకొని దారం ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసేసుకొని మనం అమ్మవారికి ఇంకా ఈవినింగ్ పూజ ఉంది కదా, సో ఆ పూజలో వేయడానికి అయితే రెడీ చేసేసుకున్నాము. అండ్ ఇదైతే మేము ఎప్పుడు వేసామంటే ఫస్ట్ నంద్యాలలో జగజ్జనని అమ్మవారి టెంపుల్ ఉంది అక్కడ. అక్కడ అమ్మవారికి మేము ఒకసారి కుట్టిచ్చాము, అందుకని నాకు ఇప్పుడు ఇలా చేసామన్నమాట. చూడండి ఆ మాల కుట్టగానే ఎంత కలగా ఉందో అమ్మవారికి వేసింటే. అమ్మవారికి కూడా చాలా ఇష్టం ఉంటుంది, దేవుళ్ళందరికీ కూడా జిల్లేడు పెట్టచ్చు. అలాగే ఉన్న ఆకులు ఉన్నాయి కదా, వాటితో అమ్మవారి ముందు పెట్టి దీపం కూడా.